హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు మై న్యూ వ్లాగ్ సో వినాయక చవితి సంబరాల్లో చివరి రోజుకైతే వచ్చేసాం అలాగే ఐదవ రోజు అని కూడా చెప్తానండి సో ఈ సంవత్సరం అయితే మా కమ్యూనిటీలో ఫైవ్ డేస్ మాత్రమే పెట్టుకున్నాము సో ఆఖరి రోజు కాబట్టి చక్కగా కాలనీలో ఉన్న మగవాళ్ళందరూ పొద్దున్నే శివయ్యకి అభిషేకంతో డేని స్టార్ట్ చేశారు తర్వాత జంటల వారీగా చక్కగా గణేష్ హోమం అండి గణపతి హోమం ముగించారు ఆఫ్టర్ దాట్ బ్రేక్ఫాస్ట్ సెషన్ అయితే ముగిసిందనమాట నేను కొంచెం ఇంట్లో ఆక్యుపైడ్గా ఉండి కాస్త లేట్గా వెళ్ళానండి సో ఒక్కసారి నేను లేకపోయినా కూడా అక్కడ అటెండ్ నేను వాళ్ళని వీడియోస్ అండ్ ఫోటోగ్రాఫ్స్ అడిగి వ్లాగ్లో యాడ్ చేయడం అయితే జరిగింది సో చక్కగా ప్రదక్షిణం చేసుకున్నారు ఐ విష్ ఐ వాజ్ దేర్ బట్ అనుకోకుండా కొంచెం స్ట్రక్అప్ అయ్యి వెళ్ళలేదు అదిగోండి మా రమ్మగారు అండ్ విఎస్ గారు సో మార్నింగ్ టైం కదండి ఆబ్వియస్లీ హడావిడిగా ఉంటారు బట్ స్టిల్ టైం తీసుకుని వెళ్ళిన వాళ్ళందరూ వెరీ నైస్ ఆఫ్ దెమ్ అండ్ దెన్ అదిగోండి ఏమి ఏమి బ్రేక్ఫాస్ట్ సెషన్ అండ్ ఆఫ్టర్ దాట్ నేను అరౌండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అలా వెళ్ళానండి సో ఇంట్లో పూజ చేసుకున్న గణపైని కూడా పెద్ద గణపై దగ్గర పెట్టడం జరిగిందండి ఆ రోజు అదిగోండి ఆప్షన్ లడ్డు ఆప్షన్ అసలైన గట్టవన్నమాట ఆఖరోజు కదా సో అందరూ కూడా మగవాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు ఆడవాళ్ళు స్టిల్ ఇంకా లంచ్ అవ్వలేదండి ముందు రోజు పిల్లలు కొట్టేశారు కదండి మరి వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఇవ్వాలని వాళ్ళు ఇస్తున్నాము హాయ్ కిషన్ గారు నైస్ టు సీ యూ అండి స్టార్టింగే మీరు పిల్లలకి గిఫ్ట్స్ ఇవ్వడం వెరీ నైస్ టు సీ ఈయన గురించి చెప్పాలంటేనండి వెరీ గుడ్ ప్లానర్ అండ్ ఆర్గనైజర్ ఆ మే రిక్వెస్ట్ మిస్టర్ నాగేశ్వర రెడ్డి గారు నాగేశ్వర్ రెడ్డి గారు ఉన్నారా సార్ ప్లీజ్ వచ్చి కొన్ని ప్రైజెస్ ఇచ్చేస్తారా కొంచెం పిల్లల్కి బాగుంటుంది కమింగ్ ఫ్రమ్ యూ ఇట్ విల్ బి నైస్ హలో అండి నాగరేడ్ గారు నైస్ టు సీ యు హియర్ సో ఈయన గురించి కొంతమందికి తెలిసింది చెప్పాలనుకుంటున్నానండి అండి గచ్చిబౌలిలో ఉన్న అకాన్ రెస్టారెంట్ ఓనర్ అన్నమాట వెరీ నైస్ పర్సన్ అండ్ డౌన్ టు ఎర్త్ షీ ఆల్సో 퍼ఫార్మ్డ్ ఇన్ వెస్టర్న్ డాన్స్ పూచిపూడి Thank you Triti for entertaining us. Thanks a lot. Thank you so much, Nakishadigaru. Appreciate. Can I call Mr. Rao? next set of prizes? Can we have Sahasra from Villa number 100? వెంకట్రావు గారు అండి వెరీ వెరీ రెస్పాన్సిబుల్ అండ్ వెరీ మచ్ డెడికేటెడ్ పర్సన్ అని చెప్తాను గారు నైస్ గిఫ్ట్స్

Can we now have our Nandi from villa number 42, Pravastik as Nandi? We now have Hrithik as the elephant from villa number 42. Can I request Kal uh, Anuradha Kazagaru, 64 Villa, to give away the next set of prizes, please? Thank you so much, Kalpana.

He is Nagisharitigaru's grandson. <laughs> Congratulations, little Niyansh. Thank you so much. If, do we have anyone else? Are we missing out any more children? Yes, you didn't get. Uh, now, may I request Prabhagaro of villa number two to come and give her the prize? Can we now have our Ganesha?

నేను చెప్పకుండానే మా అక్షిత చెప్పింది కదండి మాధవి గారు ఓ మై గాడ్ సూపర్ ఎనర్జిటిక్ లేడీ అని చెప్తాను మైక్ పట్టుకున్నారంటే ఫుల్గా ఎంటర్టైన్ చేసి వదిలేస్తారు క్రౌడ్ని అంత బాగా హోస్ట్ చేస్తారు ఎవ్రీ గణేష్ చతుర్థి She is is, as as good as KP is, this is also a multifaceted, multi-talented child, wishing her all the best, Congratulations, dear. నేనైతే వాళ్ళ మమ్మీతో చాలా క్లోజ్ అండి సో మా రాధమ్మ కూతురనే చెప్తాను చాలా బాగా పర్ఫార్మ్ చేసింది ఈ బుడ్డమ్మ కెన్ వీ గ్రీష్మన్ ఫ్రమ్ విలా నెంబర్ అనుకోకుండా అక్యూట్ కిడ్స్ ఇద్దరు అక్కడ లేరండి సో ఏం పర్వాలేదు వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చేద్దాం ప్రస్తుతానికి ఓకే నియాన్స్ విల్ బి టేకింగ్ బాబు ఎంత హ్యాపీ అయిపోతున్నాడంటే అసలు శోభా గారండి వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్ళకి ఇచ్చేనా అని చెప్తున్నారు సో స్వీట్ అమ్మయ్య ఇంకా బుడ్డ పిల్లల గిఫ్ట్ సెషన్స్ అయితే అయిపోయాయండి ఇంకా ఎదురు చూస్తున్న ఆ మూమెంట్ అయితే ఇంకా రాలేదు లడ్డు ఆప్షన్ లెట్స్ వెయిట్ బుల్లి ఐపికి గిఫ్ట్ ఇవ్వడం మర్చిపోయామండి సో సారీ నానా సో ఈ చిన్నోడి పేరు క్రిషివ్ ఇవ్వండి మా అమ్మాయి పేరే సో ఏమో పేరు మా అమ్మాయిది కాబట్టి ఇష్టపడ్డాను అంతకు ముందే ఇష్టపడ్డానో తెలీదు భలే క్యూట్ గా ఉంటాడు బుడ్డోడు నాగేశ్వర రెడ్డి గారు నాట్ ఫోర్ వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ సేమ్ ఫిగర్ టూ సెవెంటీన్ ధర్మేందర్ రెడ్డి గారు నాట్ త్రీ పిల్ల నెంబర్ వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ నెక్స్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ పిల్లా నెంబర్ థర్టీ వన్ శ్రీనివాస్ గారు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఎక్స్ప్రెస్ వీళ్ళ ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అండి కాబోయే వియంకులు కూడా నైస్ నెక్స్ట్ టూ నైన్టీన్ శ్రీనివాస్ గారు బిల్లా నెంబర్ థర్టీన్ వన్ ల్యాక్ సిక్స్టీ నెక్స్ట్ టూ ట్వంటీ వన్ శేఖర్ బిల్లా నెంబర్ డొనే టు ఇన్ నీడ్స్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఆర్ రియలీ ఇన్ వెరీ బ్యాడ్ కండిషన్ ఐ రిక్వెస్ట్ ద కమిటీ ప్లీజ్ కన్సిడర్ దిస్ రిక్వెస్ట్ అ పార్ట్ ఆఫ్ ది ఆప్షన్ అమౌంట్ సో మీరు పాడే ప్రతి పాట ఇప్పటి నుంచి మన కోసం మన కమ్యూనిటీ కోసం అనే కాదు ఇట్స్ గోయింగ్ టు గో అ స్టెప్ అహెడ్ బయట వాళ్ళ బంచ్ కూడా చూద్దాం మనం హౌ మచ్ వీ కెన్ హెల్ప్ ఇట్స్ ఓన్లీ స్మాల్ హెల్ప్ కానీ చూసుకుందాం ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో నిజంగా దే నీడ్ హెల్ప్ లో దే నీడ్ హెల్ప్ సో లెట్స్ గో అవుట్ ఆఫ్ ద కమ్యూనిటీ అండ్ ఆన్ పార్ట్ ఆఫ్ ఇట్ లెట్స్ హెల్ప్ దట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ దే హ్యావ్ అగ్రీడ్ ఫర్ ఇట్ థ్యాంక్ యూ సో మచ్ ఎస్ ఎస్ అ స్మాల్ పర్సన్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ లెట్స్ హియర్ ఇట్ ఫర్ ద కమిటీ సచ్ ఏ లవ్లీ థాట్ మాధవి గారు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారండి మైత్రి కమిటీ ఓకే సో మచ్ సెట్ మినిమం స్టాండర్డ్ లెవెల్ హాయ్ కొంచెం జస్ట్ కాంటాక్ట్స్ ఆల్రెడీ చెప్పారు లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో అయింది వినయ్ చవితి అప్పుడు లడ్డు తీసుకున్నాం మేము తర్వాత సో ఓహో దాని అర్థం ఏంటంటే రెండు లక్షల పైన కనుక లడ్డూ ఆక్షన్కి వెళ్తే ఆ ఇంట్లో రెండు శుభకార్యాలు అయ్యాయంటండి మరి ఇంకా మూడు లక్షల పైన నాలుగు లక్షల పైన వెళ్తే ఇంకెన్ని గుడ్ ఈవెంట్స్ అవుతాయో మరి ఆ ఇంట్లో సరదాగా అంటున్నానండి సో నా ప్రకారం లడ్డు ఆప్షన్ అంటే ఇట్స్ నాట్ అబౌట్ మనీ అండి ఇట్స్ టోటలీ అబౌట్ బ్లెస్సింగ్స్ ఫ్రమ్ గణేష లేకపోతే ఎలా రండి రండి శ్రీనివాస్ గారు ఉదయవాస్త మీ పేరు కూడా లౌడ్ లౌడ్గా మీరు లేరు ఇక్కడ కిషన్ చంద్ర గారు బ్యాడ్ బ్యాగ్ ఇంటికి తీసుకెళ్తారో చూద్దాం పోటా పోటీని తీసుకెళ్ళాలి ఇక్కడ కూర్చొని పర్వాలేదు అడ్జస్ట్ అయిపోదాం ఇయర్ నెక్స్ట్ ఇయర్ తీసుకుంటామంటే కుదరదు ఎవరు కావాలో ఆల్రెడీ రాసుంది

55, we love 55. I think uh he's here, Rama Anybody? Kavita, anybody? 1 lakh fifty, 1 lakh 50 next. You want to leave it at 1 lakh fifty? I like it, Rama. I always love Rama. She is one woman who goes straight ahead. Because she has her husband's permission to say so. మరి అమ్మ గారు సూపర్ అండి బాబు ఇక్కడ అలా బ్లైండ్ గా చేయలేపి చెప్పారంటే మరి విఎస్ గారి మీద అంత నమ్మకం అనమాట మా ఆయన ఏమి అనరు అని పిల్లలు వచ్చారు మనవాళ్ళు వచ్చారు మరి పాడేది ఎవరు టేక్ ద లా టు హోమ్ రామకృష్ణ గారు వాళ్ళు కూర్చొని ఉన్నారు నా దగ్గరికి మైక్ ఎందుకు తీసుకురాట్లేదు మీరని సో హియర్ ఇట్ టూ ఈస్ వావ్ రమగారు సూపర్ అండి ఒక క్షణం మీరే పాడేస్తారేమో అనుకున్నా నేను టూ లాక్ టెన్ థౌసండ్ రమేసారు టూ లాక్ ట్వంటీ థౌసండ్ ఉదయ్ గారు కెన్ వీఆర్ ఇట్ ఫోర్ హెండ్ కనిపియొని అన్నালబెట్టి స్వీట్బెట్టి కనీసం చప్పట్లు కొడతారు అని కూర్చున్నారు తాంబూలం కోసం ఓకే టు రైట్ కెనీ టౌన్ కునే వస్తాడు వావ్ వావ్ విష్ణు తగ్గేదే లేదు మీకు ఎందుకు రెచ్చిపోండి అంతే ఇక్కడ నుంచి ఇంకా ద హార్స్ ఇస్ గోయింగ్ టు గాలప్ మీరు ఒక్కొక్కళ్ళు ఎలా చూస్తారు మ్యాచెస్ హార్స్ రేస్ అలా ఉంటుంది ఇక్కడ నుంచి టూ లాక్ థర్టీ సిక్స్ థౌజండ్ టూ లాక్ థర్టీ థౌజండ్ విల్లా నంబర్ థర్టీ భాస్కర్ రావు గారు విల్లా నవ్ ఐ కిషన్ చంద్ర గారు ఒక్కసారి అనుకుంటే అయిపోయినా ఛాలెంజ్ అండి తీసుకొని తీసుకోవచ్చు

కంగ్రాచులేషన్స్ విష్ణు అంటీ అండ్ భాస్కర్ రావ్ అంకల్ నాకు ఈ అంటే చాలా చాలా ఇష్టం అండి పర్సనల్గా ఎందుకు అనుకుంటున్నారు ఏ ఏజ్ గ్రూప్ తోటైనా నవ్వుతూ చాలా ఫ్రెండ్లీగా కలిసిపోతారు అండ్ చాలా ఎఫెక్షనేట్ కూడా వదలొద్దు ఇప్పుడే చెప్తున్నాను మళ్ళీ ఈసారి చాలా మంచి అమౌంట్ ఎంత హృదయం ఎంత సంకల్పం ఎంత నిష్ట ఉంటే అంత అమౌంట్ పాడతారు వచ్చి ఈసారి మేము పాడదాం అనుకున్నారు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు This time she said, please I want to take the laddu home. Thank you all for letting her do it. Konta Yes, ban! Kotali! Kotali! Yes! ఈ కపుల్కి ఉన్న వెల్ విషర్స్ అందరూ హ్యాపీగా చక్కగా కంగ్రాచులేషన్స్ చెప్తున్న సినారియో అండి ఎంత లవ్లీగా ఉందంటే ఆ సీన్ చూడ్డానికి నిజంగా మన ఇంటికే లడ్డు వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అట్లా ఎవరింటికి వెళ్ళినా మన కమ్యూనిటీలో మనము ఇంత అమౌంట్కి పాడాం కదా అనే సంతోషం అందరి ఫేసెస్లో కనిపిస్తోంది సో నైస్ వందనాలు మా ఇంటి పక్కకి మా మనవరాలు వస్తుందని చాలా సంతోషపడి మన శ్రీనివాస్ కూడా చెప్పాను ఏమయా పాడవయ్యా మా మనవరాలు వస్తుందని కానీ మా మనోరాలు ఇంటికి కాకుండా అది మా ఇంటికి వచ్చేసింది లడ్డు అది కూడా మా దృష్టిని అనుకుంటున్నా ఇక ఎవరు ఓకే మా ఇప్పుడు నాకు జనరల్గా ఈ బర్త్డేలు ఇవన్నీ కూర్చున్నదో ఈరోజు మా మనోరాలు కూడా పుట్టినరోజు అంట అందుకని మా విష్ణువు నాకు చెప్పకుండానే పాడేస్తుంది మా ఇంట్లో నేను ఎంత ఫ్రీగా మాట్లాడతానో మా విష్ణు అంత రేషన్గా మాట్లాడుతుంది మాటలు కూడా అంకుల్ నేను అస్సలు ఒప్పుకోను దీనికి మరి బయట ఆంటీ ఎలా ఉంటారో తెలియదు కానీ మా వర్క్ మా గ్రూప్తో అయితే షీజ్ వెరీ నైస్ వెరీ ఓపెన్ చక్కగా మాట్లాడతారు నో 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 ప్లీజ్ మీరు యూ ప్లీజ్ టేక్ యువర్ వర్డ్స్ బ్యాక్ అండి ఇంకేముందండి ఆంటీకి ఎవరైతే క్లోజ్ అసలు ఎవరైతే ఏంటి ఆంటీ అందరితోటి క్లోజ్గానే ఉంటారు కాలనీలో సో చక్కగా అదిగోండి నేను కూడా ఒక హగ్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ అయితే చెప్పేసాను వరుస పెట్టి అందరూ చక్కగా షేక్ అండ్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ ఆంటీ అని అంటున్నారు దాట్స్ లడ్డు ఆప్షన్తో పాటు మా భాస్కరావు అంకుల్కు ఉన్న హిడెన్ టాలెంట్ కూడా చూసానండి ఇవాళ మరి ఆల్రెడీ ఇంతకుముందు కాలనీ వాళ్ళు చూసి ఉంటారు బట్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను సూపర్ అంకుల్ ఎక్సలెంట్ సో అలా హ్యాపీ హ్యాపీగా లడ్డు ఆప్షన్ ముగిసిందండి అందరం కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేసాము అదిగోండి మా ధృతి పాప సో ఇక నెక్స్ట్ ఘట్టం ఏముంటుందండి ఉట్టి కొట్టే కార్యక్రమం ఉందండి పిల్లలందరూ సూపర్ యాక్టివ్గా రెడీగా ఉన్నారు అంతేకాదండో ఎమి ఏమి హాట్ హాట్ పకోడా అండ్ చాయ్ కూడా రెడీ అవుతోంది సో ఇక్కడండి ఈ పర్టికులర్ వినాయక చవితి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఎవరైతే కమ్యూనిటీ నుంచి ఎక్కువగా కాంట్రిబ్యూషన్ వాళ్ళ వర్క్ వైజ్ కానీ లైక్ ఫినాన్షియల్గా కానీ లడ్డు ఇవ్వడం కానీ ఐడల్ ఇవ్వడం కానీ లేదంటే కిచెన్ బంద్కి సంబంధించి డొనేషన్స్ కానీ సో అందరికీ కూడా పేరు పేరున ప్రైజ్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు సో ఈ కపుల్ లడ్డూ సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళతో స్టార్ట్ చేశారండి దీన్ని వెరీ నైస్ టు సీ నాతో పాటు మీరు చూస్తే అండి సంవత్సరం ఇలాంటి సంపాదించుకున్న వాళ్ళకండి ఈ ఫ్యామిలీ ఖుషంగా అలుస్తారు ఓ వావ్ సిల్వర్ కాయిన్ అండి ఓయ్ ఇదేదో బాగుంది కదా లడ్డూతో పాటు కాయిన్ కూడా వస్తుంది ఈసారి లడ్డు ఆప్షన్ పాడిన వాళ్ళకి మనం సత్కారం చేసుకోవాలి రెండు లక్ష నలభై వేలు ఇచ్చారంటే థ్యాంక్ యూ సో మచ్ ఇయర్ ఇంకొక ముఖ్యమైన కపుల్ అసలు వీళ్ళు లేకపోతే పూజ అసలు గణేష్ మన కాలనీకే రాడు సో మంజుల గారు వెంకట్రావు గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీథింగ్ వెరీ బ్యూటిఫుల్ లవ్లీ పిక్చర్ సో థ్యాంక్ యూ ఫర్ ది అమౌంట్ ఇయర్ అమౌంట్ యాజ్ ఐ రిక్వెస్ట్ ద కమిటీ కొంచెం పర్సంటేజ్ తీసి మనము వీరిచ్చే అమౌంట్లో సార్ విష్ణు మ్యామ్ మీరు ఇచ్చే అమౌంట్లో కొంచెం మనం డొనేషన్ ఓల్డ్ ఏజ్ హోమ్కి ఇంకా ఓర్ఫనేజ్కి సో దిస్ ఈస్ అ వెరీ నైస్ థింగ్ టు స్టార్ట్ విత్ దిస్ అమౌంట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వెంకట్రావు గారు థ్యాంక్ యూ మంజుల గారు అసలు మంజుల గారు లేకపోతే ఎలా అసలు గణేషుడు రాను నేను రాను ఇంకా రాను మైత్రికి రాను అంటాడు సో మంజుల గారు ఉంటే అదొక లెట్స్ థ్యాంక్ మంజు ఫర్ ఎవ్రీథింగ్ ఎస్ హీరోయిన్ మన కి ఓకే ఉన్నది మనం సత్కారం చేసుకోవాలి మన దగ్గర ఎంత చేసినా తక్కువ ఎంత చేసినా తక్కువే ఇదైతే నిజంగా నిజమండి ఒప్పుకోవాల్సిన మాట సూపర్ కపుల్ నిజంగా వాట్ అదర్స్ యూ కెన్ డూ ఫర్ అదర్స్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ యువర్ ఎఫర్ట్స్ ఒక చిన్న సిల్వర్ పాయింట్ ఇంకా షాక్ కిషన్ మనం ఎంత చేసినా తక్కువే అండి ఎందుకంటే గణేష్ కాబట్టి మేము పేరుకే కానీ మొత్తం టోటల్గా వాళ్ళిద్దరే చేసి వాళ్ళే టోటల్గా వెంకట్రా తక్కువ తప్పుకున్నా కానీ ఊరికే ఉంటారు ఆయన ఎట్లా సపోర్ట్ చేస్తూనే ఉంటారు సో అందుకని వాళ్ళకి ఎంత సత్కరించినా మనం తప్పేది థ్యాంక్ యూ వెంకట్రావారు మందులో ఇక్కడ ఇంకొకటి గమనించానండి చక్కటి అందమైన గులాబీ పూల కుండీలు గిఫ్ట్స్గా ఇచ్చారు సో ఇదైతే లవ్లీ ప్రతి ఇంట్లో మొక్క ఉంటుంది చూసినప్పుడల్లా గుర్తొస్తుంది ఇది గణేష్ ఈవెంట్ కదా అని అదిగోండి ఫస్ట్ ప్లాంట్ గోస్ టు మై సందడి పాప ప్రియాంక కంగ్రాచులేషన్స్ డియర్ అండ్ దెన్ కల్పన గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి యూ రియలీ డిజర్వ్ దిస్ ఓహో ఇది కదా ఇన్స్పైరింగ్ అంటే నెక్స్ట్ ఇయర్ లడ్డూ విన్నర్స్ అంటే అందుకనే ముందే కప్పేస్తున్నారంట కల్పన గారు ఖచ్చితంగా మీరు పాడాల్సిందే ఇది అసలు షాక్ అండ్ సర్ప్రైజ్ అండి నాకు అనుకోకుండా నా పేరు అనౌన్స్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ నాగిరెడ్డి గారు రికమెండ్ చేసినందుకు అండ్ నాదేమీ లేదులేండి నేను ఇక్కడ పెద్ద గొప్పగా నేను చేసింది ఏమీ లేదు బట్ ఫ్యూచర్లో చేస్తానేమో బట్ స్టిల్ నన్ను గుర్తించి ఈ పాట్ ఇప్పించారు థ్యాంక్స్ ఎ లాట్ అండి థ్యాంక్ యూ సో మచ్ శోభ గారు అండ్ నాగిరెడ్డి గారు థ్యాంక్ యూ హే గారు కంగ్రాచులేషన్స్ అండి మనకి ఇద్దరు కల్చరల్ కమిటీ మెంబర్లు ఉన్నారండి గణేష్ కమిటీలో ప్రభా గారు అండ్ ఆశా గారు డాక్టర్ ఆశా గారు ఉన్నారా ఇక్కడ sister. One సిస్టర్ వన్ ఆఫ్ sisters. వీళ్ళ ని తెప్పించి ఆమె చేసిన కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ అండి ఎంత సత్కరించుకున్నా తక్కువే థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ ఆశా గారు మై హార్టీ ట్రూలీ డిజర్వ్ దిస్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ మన కిషన్ చంద్ర గారు టీఆర్ నుంచి తీసుకు ఏ వద్దని నేను ఎందుకు వినట్లేదు నేను వినట్లేదు నేను వినట్లేదు పర్వాలేదండి పర్వాలేదు ఓకే కిషన్ చంద్ర గారు నీర్జా గారు రండి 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 కమ్ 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 వీళ్ళని సత్కరించడానికి లాస్ట్ ఇయర్ కమిటీ మంజుల గారు అండ్ వెంకట్రావు గారు ప్లీజ్ మంజుల గారు వెంకట్రావు గారు మీరిద్దరు థ్యాంక్ యూ సో మచ్ కంగ్రాచులేషన్స్ అండి పద్మజ గారు అండ్ శ్రీనివాస్ గారు హలో అసలు మనం అందరం ప్రైజెస్ తీసుకున్నాం గిఫ్ట్స్ తీసుకున్నాం కానీ అసలు ఎవరు లేకపోతే ఒక్క ఫంక్షన్ కూడా మన కాలనీలో జరగదు ఆ మనిషి లేకపోతే అసలు కరెంటు రాదు ఈ టెంట్స్ ఉండవు మనుషులు పండ్లు చేయరు ఇష్ నన్న కనకరాజు వేరే కనకరాజు ప్లీజ్ కన్యర్ మన వన్ మ్యాన్ షో కనకరాజు అండ్ ఇస్ టీమ్ వాళ్ళ ని పరిగెత్తిస్తూ ఉంటాడు పాపం ఎంత ఒంట్లో బాగాలేకపోయినా కనకరాజు లేకపోతే అసలు ఏమీ అవ్వదు మన కాలనీలో థ్యాంక్ యూ సో మచ్ కనకరాజు నువ్వు చేసే పనులన్నీ గాడ్ బ్లెస్ యు ఇంకా వీళ్ళని సత్కరించుకోవడానికి కిషన్ చంద్ర నీరజ ఐ రిక్వెస్ట్ నీరజ అండ్ కిషన్ చంద్ర గారు మిసెస్ రాజు మిస్సెస్ రాజు ఉన్నదా ఇక్కడ మిస్సెస్ రాజు ఆ రామ కిషన్ చంద్ర గారు అండ్ నీరజ గారు వీళ్ళు సత్కరించు ఫైదల్ కంగ్రాచులేషన్స్ కనకరాజు నిజంగా నిజంగా యు డిజర్వ్ దిస్ థ్యాంక్ యూ సో మచ్ రాజు ఇక్కడ నుంచి థ్యాంక్ యూ సో మచ్ కంటిన్యూ టు టూ ఒక కాల్ ఇచ్చిన ఎంత రాత్రైనా ఫోన్ ఎస్తే మనిషి ఒక్కడున్నా అంటే కనకరాజు థ్యాంక్ యూ సో మచ్ కనకరాజు మీ వల్ల ఫెస్టివల్స్ అన్ని బాగా జరిగితే మీ టీంని కూడా థ్యాంక్ యూ సో మచ్ ఆ కోర్స్ డాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫర్ ఇస్ నాట్ హియర్ ఆయనకు మనం పంపిస్తాము మిగతా చెట్లని నేను తీసుకెళ్ళిపోతాను ఈ ఆఫర్ ఏదో అదిరిపోయిందండి మాధవి గారు అయినా మీరు అడగాలి కానీ ఇవ్వను అనేవారు ఎవరైనా ఉన్నారా ఇంకా అందరం కూడా గణేషుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి సో మరి లడ్డు ఆప్షన్ అయిపోయింది లడ్డు పాడినవారు సంతోషంగా మరి ఆ లడ్డుని ఇంటికి తీసుకువెళ్ళాలి కదా సో ఆ సిచ్యువేషన్ అనమాట ఒకసారి మీరు కూడా క్లుక్ వేసేయండి అదండి సంగతి వన్ మోర్ టైమ్ మై హార్టీ కంగ్రాచులేషన్స్ టు భాస్కరవ్ అంకుల్ అండ్ విష్ణు ఆంటీ సో ఇక్కడ ఆర్సీ నుండి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగిందండి అందరం కూడా సూపర్ హ్యాపీగా అంతేకాదు ఈ పవిత్రమైన లడ్డూని వాళ్ళ పూజా గదిలో పెట్టి ఒకసారి హారతి ఇచ్చేసి అందరం కూడా హార్ తీసుకోవడం జరిగింది అండ్ ఆఫ్టర్ దాట్ ద మోస్ట్ ఎవైటెడ్ ఈవెంట్ ఉట్టి కొట్టడం సో మరి పిల్లలు ఎంతో సరదాగా జరిపే ఈవెంట్ కదా అందరం కూడా అక్కడికి వచ్చేయడానికి అయితే రెడీ అయిపోతున్నాము మరి వ్లాగ్ నచ్చిందా నచ్చితే ప్లీజ్ డోంట్ ఫర్గెట్ ఇట్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్